పట్ల ఆయనకున్నటువంటి నగరాల పట్ల నగరాల పట్ల మనం చేయాల్సిన మనకు నేర్పిస్తూ నుంచి వెళ్ళిపోయారు ఈరోజు రాత్రి ఊరికే పడుకోవద్దు ఈరోజు రాత్రి ఈ విషయం తెలిసిన నువ్వు ఛత్తీస్గఢ్ లో అట ఒకటో తారీఖునట వెయ్యి మంది క్రైస్తవులను చంపితే గనక చంపాలి అని పిలుపునిచ్చారు ఒక ధర్మ గురువు ధర్మ ప్రభువులు సంపడమే తెలుసు ఈ రాజు నీ రాజు ఈ రాజుకు చంపటం కాదు ఖం రా అని మరణాన్ని ఆలింగనం చేసుకోవటం నేర్పించాడు అలలుయా ఏం ఆలింగనం చేసుకోవటం నేర్పించాడు మరణాన్ని ఆలింగనం చేసుకోవటం నేర్పించాడు ఎందుకో తెలుసా సుధమ్మ గుమర పట్టణాలకు భవిష్యత్తు లేదు కానీ ఆ రాజ్యంలో అయిన ఈ రాష్ట్రంలో అయిన క్రైస్తవ సమాజానికి భవిష్యత్తుంది ఏంటా భవిష్యత్తు పునరుత్నం అలా లూయా పునరుత్నం కలిగి మనం లేవబోతున్నాం పునరుత్నం కలిగి మనం లేచినప్పుడు ఈ ప్రపంచం చూడబోతోంది ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ దేవుని రాజ్యం ఇది ప్రకటించడానికి మీ రాజు వచ్చాడు మతం కడతాను మతం కడతానంటే ఎట్లా మనం మతమూలం కాదు రాజ్యం దేవుని రాజ్యం కింగ్డమ్ ఆఫ్ గాడ్ ఒక శ్లోకం చదువుతాను వినండి అస్మాకం ప్రభు పరమేశ్వర ఏక యూయం సర్వ ప్రాణ సర్వచిత్తైక్తి తస్మిన్ ప్రభో పరమేశ్వరేధ్వం ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే నేను మార్కు సువార్త చదివాను టెన్షన్ పడకండి నీ దేవుడైన యహోవాను నీ పూర్ణ మనస్సుతోను నీ పూర్ణ ఆత్మతోనూ ని పూర్ణ శక్తితోనూ ఏం చేయాలి ప్రేమించాలి ఆరాధించాలి సేవించాలి ఇత్యాజ్ఞాశ్రేష్ట తథ స్వప్రతివాసిన్ స్వత్ ప్రేమ కురుధ్వం అలాగే చెప్పండి నిన్ను వలె శ్లోకంలా చదివితే వాక్యంలా లేదా ఇది మన బైబిలే బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా వాళ్ళు సంస్కృతంలో రాసిన బైబిలే ఇది చూపించండి మన వాళ్ళకు ఎందుకో లేనిపోని శ్లోకాలు చదివిస్తూ ఉంటారు ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఏం లాభం లేదు వాక్యం వాక్యం దేవుని వాక్యం ఏం చెప్తుంది అని అంటే ఇదంతా కాదు దేవుణ్ణి ప్రేమించు నీ మనిషిని ప్రేమించు దేవునితో సంబంధం కలిగి ఉండు నీ పొరుగువాడితో సంబంధం కలిగి ఉండు ఇంతే నేను చెప్తున్నది నువ్వేదో మతం కట్టక్కర్లా నువ్వు క్రైస్తవ మతం అస్సలు కట్టక్కర్లా యోహాను చెరపట్టబడిన తరువాత యేసు ఈ ప్రదేశమాగత్య ఈశ్వర రాజ్యస్య సుసంవాదం ప్రచారయాన్ ఆయన యోహాను చెరపట్టబడినప్పుడు గలీలియ ప్రాంతములోనికి వచ్చి దేవుని రాజ్యమును ప్రకటించు చూడను కథయామాస కాల సంపూర్ణ ఈశ్వర రాజ్య ఇచ్చ సమీపగతం అతో హేతో మనాసి వ్యావర్తయం సుసంవాదే చ విశ్వాసిత మీ మనసులను మార్చుకుని దేవుని రాజ్యము వైపుకు రండి అని ఆయన దేవుని రాజ్యమును ప్రకటించను శ్లోకంలో చెప్తే అంటే శంఖంలో పోస్తే తప్ప నీళ్ళు తీర్థమవు టైప్లో అలా చెప్తే ఇప్పుడు మీకు అర్థమైందా ఆయన వచ్చి చెప్పింది దేవుని రాజ్యం గురించి క్రైస్తవ మతం గురించి కాదు మనం కట్టుకున్న శాఖల గురించి కాదు దేవుని రాజ్యం చెప్పాడు దేవుని రాజ్యంలో ఉండాల్సిన లక్షణాలు ఏమిటి అని అంటే స్వయం లేకపోవటం గర్వం లేకపోవటం బీదల పట్ల మనస్సుండటం అలా ఉంటే దాన్ని సుధమ రాజ్యంగా చూస్తాడు దానిని మానవ నిర్మిత నిర్మాణమైనటువంటి ఒక నగరంగా చూస్తాడు కానీ ఆయన రాజ్యం నీ పొరుగు వారిని ప్రేమించటం ఆయన రాజ్యం నీ దేవుడైన యహోవాను ప్రేమించటం కాగా నాలుగవ వచనం మీరు చదివినటువంటి వాక్య భాగంలో నుంచి కాగా అతడు ఇదిగో నా విందు సిద్ధపరచి ఉన్నాను ఎద్దులను క్రొవ్విన పశువులను వధింపబడినవి అంతయు సిద్ధముగా ఉన్నది పెండ్లి విందుకు రెండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెను గాని వారు లక్ష్యము చేయక ఒకడు తన పొలమునకును మరియొకడు తన వర్తకమునకు వెళ్ళిరి దేవుడు ఒక రాజ్యమును నిర్మిస్తాను అని చెప్పి అబ్రహామును పిలిచాడు అబ్రహాము ఒక రాజ్యమును నిర్మించటం కోసం వస్తే ఒక నగరం పాడవటం చూశాడు కానీ తన పిల్లలు తన పిల్లల పిల్లలు ఇంకొక నగరానికి బానిసలుగా కొనిపోయారు ఆ నగరం ప్రపంచాన్నే లేటటువంటి ఐగుప్తు దేశం యొక్క నగరం ప్రపంచానికి ఇప్పుడు కేంద్ర బిందువు ఆ నగరంలో గొప్ప గొప్ప పిరమిడ్లు కడుతున్నారు మా ఊర్లో ఏ విధంగా అయితే ఇప్పుడు కడుతున్నారో సేమ్ అలాగే అన్ని సంస్కృతులు ఇలాగే మొదలయ్యాయి ఇలాగే హెచ్చయ్యాయి అలాగే సర్వనాశనమయ్యాయి భూమి కంటుకున్నవాడే బతుకుంటాడు పైకి వెళ్తాను అనేవాడు పైకే పోతాడు భూమి కంటుకోండి బతుకుతారు ఓ గొప్ప గొప్ప పిరమిడ్లు కట్టేస్తున్నారు ప్రభు అన్నాడు ఏమయ్యా నాకు అహం వీళ్ళు దాసులు వీళ్ళ మీద ఇంకా పని పెట్టండి అన్నమేయకండి అని అన్నాడు అవునా సుదమ్మ గుమ్మరకు ఏం చేశాను నీకు తెలీదా అదే చేస్తానన్నాడు ఐదు సార్లు లెట్ మై పీపుల్ గో నువ్వు అలా చేయటానికి వీల్లేదు నా ప్రజలను పంపించు ఇస్రాయేల్ ప్రజలపైన నువ్వు ఎలా నువ్వు అలా ప్రతాపం చూపించడం కరెక్ట్ కాదు వాళ్ళపైన అంత శ్రమ మంచిది కాదు పంపించు అని అంటే అన్నాడు ఐదోసారి తర్వాత నేను పంపిస్తాను బాబోయ్ అంటే కూడా నీ హృదయాన్ని నువ్వు చూస్తావు ఇప్పుడు నీ కొమ్ములు ఎలా ఇరుగుతాయో నువ్వు చూస్తావు నీ నోటి పళ్ళు ఎలా రాలతాయో నువ్వు చూస్తావు నువ్వు నీ కళ్ళ ముందు నా పసిబిడ్డను నేను కన్న నా కుమారుణ్ణి నా పుత్రుని పుత్రుణ్ణి తీసుకెళ్ళిపోతా గద్దరెక్కల మీద మోసుకొని తీసుకెళ్ళిపోతా ఇందులో దేవుని గుణలక్షణం మీకేం కనిపిస్తుందో మీరు మీ ఇంట్లో పనిచేసే వ్యక్తి పైన ప్రతాపం చూపిస్తే దేవుడు తన బిడ్డను ఎలా రక్ తన దాని ఏమంటారు గద్దరెక్కల మీద మోసుకుని ఎలాలో మోసుకెళ్తాడు మీ జీవితం ఫరోలాగా కుప్పకూల్తు మీ పొలంలో పనిచేసే వాడి మీద మీరు చూపించే ఈ దాన్ని ఏమంటారు మేకపోతు గాంభీర్యం మీ బతుకును నాశనం చేస్తుంది మీరు పనిచేసే చోట మీ సహ ఉద్యోగి పట్ల మీరు చూపించేటటువంటి అన్యాయం మీకు పట్టిన కొవ్వు కరిగిస్తుంది మీ సహ దైవ దాసుల పట్ల మీకు లేని గౌరవం మీ సంఘములో మీరు దేవుడు మిమ్మల్ని నాయకులుగా చేశాడు కనుక పాస్టర్లుగా చేశాడు ఏమనుకోకుండా నెక్స్ట్ టైం పిలవకపోయినా పనుల చెప్పేదే చెప్పేదే మీరు పాస్టర్లైనంత మాత్రాన సమాజంలో ఉన్న వారిని సంఘంలోకి వచ్చే వారిని వారి మీద అజమాయిషీ చేస్తే ఫరోకు పట్టిన గతే ఫరోకు పట్టిన గత ఎందుకంటే మన దేవుడు ఆయన హృదయం ఎక్కడ నలిగిపోయే ప్రజలుంటారో ఎక్కడ అదిమి వేసి పడి వేయబడిన ప్రజలుంటారో ఎవరి పైన అయితే మీరు ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ భారం పెడతారో అక్కడికి గద్ద తన పిల్లలను తన్నుకుని పోయినట్లు వచ్చి తన్నుకుపోతాడు మన మూతి పళ్ళు రాలతాయి మన కొమ్ములు ఇరుస్తాయి పది రకాలైన దేవీ దేవతలను చూసుకుని నువ్వు ఎచ్చుకుపోతున్నావు కదా నీ హెచ్చులు ఎలా ఇంచాలో నాకు తెలుసు అని చెప్పి పది రకాలైనటువంటి తెగుళ్ల ద్వారా వాడు నోరు మూశాడు రాజ్య నిర్మాణం రా బయటికి అని అన్నాడు ఎడారి గుండా తీసుకెళ్ళి నీ సముద్రాన్ని దాటించి నలభై సంవత్సరాలు వారి కొవ్వు వారి మదం ఇరిచి అణిచి ఒక రాజ్యం కట్టాడు నేనే నీకు కింగ్ అని చెబితే వాళ్ళు అన్నారు వద్దులయ్యా మాకు నువ్వు కనపడటం లేదు కానీ మాకు ఇంకొక రాజు కావాలి నువ్వు కనపడతలేవు అన్నారు ఏంటి మీకు ఇంకో రాజు కావాలా అదే ఇక్కడ చెప్తున్నాడు చెప్తున్నాడు ప్రభు ఈ ఉపమానంలో కాగా అతడు ఇదిగో నా విందు నాను ఎద్దులను క్రొవ్వ పశువులను వధింపబడినవి అంతయు సిద్ధముగా ఉన్నది పెండ్లి విందుకు రండి అని పిలిచాడు ఎవరిని పిలిచాడు మొదట ఇస్రాయేల్ను అయితే వారితో చెప్పుడని వేరే దాసులను పంపిన గాని వారు లక్ష్యము చేయక ఒకడు తన పొలమునకు మరి ఒకడు తన వర్తకమునకు ఎవడి పట్ల వాడు దేవుణ్ణి తిరస్కరించి వారి వారి పనులకు వెళ్ళిపోయారు ప్రభు అన్నాడు తక్కినవారు అనగా ఎవరైతే ఈ పనులు ఈ వర్తకాలు కాకుండా మతం పట్టారో సంకల బైబిల్ ఎట్టేసుకుని ఓ నేను లేవియుణ్ణి ఓ నేను యాజకుణ్ణి అని వీళ్ళు ఏం చేశారు పంపినటువంటి దాసులను మొదట మోషే తర్వాత హరోను ఆ తర్వాత ఆయన పిల్లలు యాజకులు మొదలైన వారు ప్రవక్తల రూపంలో వచ్చి చెప్పినటువంటి మాట అన్యాయం వద్దు అన్యాయం వద్దు ఏం తీసుకొచ్చి నేను ఈ దర్శించాలి నేను ఏం తీసుకొచ్చి యహోవాను దర్శించాలి ఆ బయలేమో మా పంటలు అడుగుతున్నాడు మేము పంటలు తీసుకొచ్చి ఇవ్వాల ఆ కియు దేవతేమో తన తైలం అడుగుతోంది వేలాది నదులంతా విస్తార తైలం ఇచ్చేయాలనా ఆ నక్షత్ర దేవతేమో ములక దేవుడేమో మా కొడుకులను అడుగుతున్నాడు నా గర్భఫలమైన జ్యేష్ఠ పుత్రుని నీకు ఇచ్చేయాలనా అరే మళ్ళీ మతం కట్టేశారు నేను పెండ్లికి రండ్రా బాబు వచ్చి కూర్చొని భోంచేండ్రా అంటే ఏం చేస్తున్నారు తక్కినవారు అతని దాసులను పట్టుకొని అవమానపరచి చంపిరి దేవుని రాజ్యమును గురించి చెప్తున్నటువంటి ఇది చంపారు ప్రవక్తలను చంపారు ప్రవక్తను రాళ్లతో కొట్టారు అవమానించారు చంపారు ప్రభు అన్నాడు కాబట్టి రాజు కోపపడి తన దండ్లను పంపి ఆ నరహంతకులను సంహరించి వారి పట్టణము తగులు పెట్టను నిలబడి చెప్పాడు హోషయా నిలబడి చెప్పాడు యషియా నిలబడి చెప్పాడు ఆమోసు నిలబడి చెప్పాడు వాళ్ళు చెప్పిందంతా ఇదే మీ మధ్య న్యాయం లేదు నేనేమడిగాను మూడే అడిగాను మనుష్యుడా ఏది ఉత్తమమో నీకు చెప్పలేదా నేను నీకు ముందే చెప్పాను కదా న్యాయమును జరిగించుటయు కనికరమును ప్రేమించుటయు చెప్పండి దీన మనసు కలిగి యహో ఆ ఎదుట ప్రవర్తించి ఇంతే కదా నువ్వు మనిషివి కాబాబు అంటున్నా అంతే నువ్వు మనిషివి మనిషి అవ్వు ధనం చూపించి స్వయం చూపించుకో నీ దగ్గరున్న ఆస్తి చూపించి హెచ్చుకుపోకు నీ దగ్గరున్న అందం కులం ధనం సంపాదన వగైరా వగేరా వగేరా నీ నిర్మాణం నీ ఇల్లు ఇవి చూపించి హెచ్చులకెళ్ళకు మూడే అడుగుతున్న న్యాయం జరిగించు కనికరాన్ని ప్రేమించు దీన మనస్సు కలిగి యహోవాయుధట బ్రతుకు అదే మనుష్యుడంటే ఇదే క్రైస్తవం మనం లేదు లేదు మతం కావాలి మాకు వేలాది నదులంతా ఎందుకు నేను అడిగానా నా కొడుకునిచ్చేస్తాను ఎవడు ఎందుకు నేను అడిగానా అది అది ఎవడు మొలెక్ అడుగుతాడు నేను కాదు నా పంటలు ఇచ్చేస్తాను దేవా ఎవరు అడుగుతారు బయలు అడుగుతాడు కంపారిజన్ మనము మతంతో దేవునికి చేశాం కాబట్టి రాజు కోపబడి తన దండ్లను పంపి ఏ దండ్లు నెబ్కద్ నెజరు అనే దండు ఆయన గుర్రాలట చిరుతపులుల్లాగా ఎగిరాయట వీళ్ళను చెరపట్టుకుని వెళ్ళారు ఆరు వందల పైచిలుక సంవత్సరాలు చెరలో బ్రతికారు దాన్ని మరణం అని అంటారు హోషియా గ్రంథం ఆరవ అధ్యాయం రెండవ వచనం దీనికి ప్రమాణం యహోవా ఏ మనలను కొట్టెను ఆయనే మనలను బాగు చేయును రెండు దినములైన తరువాత ఆయన సముఖమందు బ్రతుకున్నట్లు మూడవ దినమున ఆయన మనలను స్థిరపరచును రెండు దినాలైన తరువాత అనగా మూడవ దినమున మనల్ని బ్రతికిస్తాడు అని చెప్పుకుంటున్నటువంటి ఇస్రాయలు ఎలా బ్రతికిస్తాడు ఎలా బ్రతికిస్తాడు చెప్పనా ఆదో వాద ఆసీద్ సచవాద ఈ సార్థమాసీ సవాద స్వయమీశ్వరేవ ఆది ఎందు వాక్యం ఉండెను వాక్యము దేవుని ఎద్దయుండెను ఉండెను వాక్యము దేవుడై ఉండెను ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య అవతరించెను లేకపోతే డేరా వేసెను కూర్చున్న మీరు వింటున్నారు గర్వము పొగరు ధనం వగైరా వగైరాల యొక్క నిర్మాణముతో దేవునికి దూరమైన మానవ సమాజాన్ని తిరిగి మానవ సమాజముగా మార్చటం కోసం గలిలియ ప్రాంతంలో నిలబడి దేవుని రాజ్యం వచ్చేసింది అని చెప్పింది ఇంకెవరో కాదు స్వయంగా దేవుడే స్వయంగా అది ఎందున్నటువంటి వాక్యమే ఏ వాక్యమైందే ఏ వాక్యమైతే దేవుని వద్ద ఉండేనో ఆ వాక్యమే ఏ వాక్యమైతే దేవుడై ఉండేనో ఆ వాక్యమే ఏ వాక్యమైతే కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలుగలేదు అని చెప్పారు ఆ రాజు మన మధ్యకు వచ్చాడు వచ్చేశాడు ఆయన పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము తన ప్రత్యక్షతలు చూపిస్తూ వస్తూ ఉన్నాడు ఆ రాజును చివరికి మన వద్దకు పంపాడు అంత్య దినములందు ఆయన మన వద్దకు పంపాడు అప్పుడతడు పెండ్లి కాబట్టి రాజుకోపం వారి పట్టణం తగిలిపెట్టాడు అప్పుడు అతను పెండ్లి విద్య సిద్ధంగా ఉంది కానీ పిలువబడిన వారు పాత్రులు కారు కనుక రాజమార్గములకు పోయి మీకు కనబడిన వారు అందరినీ పెండ్లి విందుకు పిలువడని తన దాసులతో చెప్పను దిస్ ఇస్ వాట్ కమిషనింగ్ ఆఫ్ గాస్పల్ ఈస్ ఈ దేవుని రాజ్యం ఇప్పుడు ఇస్రాయేల్కి మాత్రమే కాదు అబ్రహాము యొక్క పిల్లలైన నా విశ్ నా పైన విశ్వాసం ప్రతి ఒక్కరిది పిలవండి అని అన్నారు అపోస్తలులకు పరిశుద్ధాత్మను మీరు పొందుకుంటారు పరిశుద్ధాత్మను మీరు పొందుకున్నప్పుడు యుదయ భూ దిగంతముల వరకు ఈ క్రీస్తు మరణాన్ని జయించిన క్రీస్తు సంఖ్యను విరిచేసే చేసే క్రీస్తు బానిసత్వాన్ని తొలగించే క్రీస్తు నమ్రుడైన క్రీస్తు నిజమైన మానవుడైన క్రీస్తు రాజ్యములోనికి ఆహ్వానించండి అని పంపాడు సాక్షులుగా పిలవండి అని పంపాడు అదే సువార్త ఇంతై ఇంతే ఇంతై మహాపర్వతమై శాటిలైట్ సిటీలో పడింది అలాయా శాటిలైట్ సిటీలో పడితే జనాలు చూస్తున్నారు ఏంటిదే ఏంటిదే ఈ రాజ్యం కనిపించి కనిపించినట్లుంటుంది ఈ రాజ్యం ఉంటుంది కానీ ఎక్కడుందో తెలీదు ఎలా దాన్ని అరికట్టాలో తెలియదు దా మంటలైనా ఆర్పాలో తెలియదు ప్రభుత్వాలు ట్రై చేశాయి చేతకాల రాజ్యాలు ట్రై చేశాయి చేతకాల కొందరైతే రాజ్యాలు ట్రై చేసి ట్రై చేసి ఇది కాదని చెప్పి మనలోనే దూరిపోయారు అదే ఈ రాజ్యం ఆవగించే కాని మహావృక్షం అవుతుంది ఇంత రాయే కాని మహాపర్వతం అవుతుంది ఒక్క మనిషే కానీ తన శరీరాన్ని నాటి మళ్ళీ జీవము గల శరీరముగా పైకి తీస్తే జీవాన్ని మరణాన్ని ఒకే శరీరంలో కట్టగల రాజ్యం ఇది ఆ రాజ్యం వచ్చేసింది ఆ రాజ్యం నడుస్తోంది ఆ దాసులు రాజమార్గమునకు పోయి చెడ్డవారినేమి మంచివారినేమి తమకు కనబడిన వారందరినీ పోగు చేసిరి గనుక విందుకు వచ్చిన వారితో ఆ పెండ్లిశాల నిండిపోయను ఛత్తీస్గఢ్ వెయ్యి మందిని హెత్తం అంటే భయపడేదా ఈ రాజ్యం ప్రపంచమంతా విస్తరించిన రాజ్యం హలో ప్రపంచమంతా నువ్వు వెళ్ళిన దేశం నువ్వు వెళ్ళిన ప్రతి ఊరిలో విస్తరించిన రాజ్యం ఎక్కడెక్కడ నాపుతావు నువ్వు నెత్తికి నామాలు పెట్టుకుని పిలిగే పిలిచేయగానే కత్తులు పెట్టుకుని సంపేత అయిపోద్దా ఇది కాదు ఇలా మీరు ఎప్పుడో ఇది చేస్తారని ఎప్పుడో చెప్పాడు మన ప్రభు ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితమే చెప్పాడు కానీ భయం కాదు భయం కాదు మరణాన్ని కౌగిలించుకునే సమాజం క్రైస్తవ సమాజం క్రైస్తవ సమాజం వయలెన్స్కు వెళ్ళే సమాజం కాదు వీటన్నిటిని చూపించి మీ పిల్లలకి నేర్పించాల్సింది ఏంటో తెలుసా వస్తున్నారు మనం ఎత్తేసుకుందాం కాదు ప్రేమించండి అదే ప్రభు చెప్తున్నాడు అయితే ఇలా చెప్తూ పో ఇలా చెప్తూ ఉన్న క్రమంలోనే ఆయన ఒకరికి దేవుని రాజ్యం ఇలా ఉంటుంది దేవుని రాజ్యం ఇలా ఉంటుంది అంటే ఈ ఈ పాస్టర్ గారు ఒక ఆయన లేవీయుడు లేకపోతే దాన్ని ఏమంటారు మత చాందసవాది లేచి నిలబడి అడిగాడు ఆ బో చెప్పేవులే కానీ ఇంతకు ఏంటి అన్నిటికంటే గొప్పవాజ్ఞేంటి అని అంటే నేను ఇంతకుముందు చదివానే అది చదివాడు మరి నువ్వు చెప్పావుగా అయిపోయింది కాని అంటే ఆ కాదు కాదు ఇంతకు నా పొరుగుడెవడు అని అడిగాడు నా పొరుగోడెవడు ఛత్తీస్గఢుడు నా పొరుగువాడేనా మా ఊర్లో ఉన్నవాడే నా పొరుగువాడు కాదు మా ఇంటి పక్కనోడే నా పొరుగువాడు కాదు నగరాలు మాకు అవే నేర్పాయి మరి మేము కట్టుకున్న నిర్మాణాలు అవే నేర్పాయి మనుష్యుడు సృష్టించుకున్న సంకల్పం మనుష్యుడు సృష్టించుకున్న సిస్టమ్స్ మనుష్యుడు సృష్టించుకున్న వ్యవస్థలు మనిషిని మనిషికి దూరం చేస్తాయి ఇంత బైబిల్ తెలిసిన వ్యక్తి ఏమడుగుతున్నాడు అనంటే నాకు పొరుగువాడెవడు ఒక గోడ కట్టేసుకుని ఇస్రాయేలు వాడు మాత్రమే నా పొరుగువాడు అని అనుకుంటున్నాడు లేకపోతే ఆ ఇస్రాయలు ఉన్నట్టేయుడు మాత్రమే నాకు వెళ్ళాడు తాకడు వెళ్ళాడు ఇంకొక ఆయన వెళ్ళాడు ఆయన కూడా మనకు సంబంధం లేదు అని వెళ్ళిపోయాడు కానీ నువ్వు ఎవరినైతే దూరం పెట్టాలనుకుంటున్నావో ఎవరైతే నువ్వు తాకకూడదు అనుకుంటున్నావో ఆ మనిషి చూశాడు వచ్చి వాడి కట్లు కట్టి ఒక పెద్దమ్మ ఇంట్లో పెట్టి వాడికి కావాల్సిన భోజనం పెట్టమ్మా మందులు ఇవ్వమ్మా నేను మళ్ళీ వచ్చినప్పుడు నీకు ఏదైనా బాకీ ఉంటే తీరుస్తానులే అని చెప్పాడు ఇప్పుడు చెప్పు నీ పొరుగువాడు యేసు ప్రభు తన రాజ్యం యొక్క పరిధిని కేవలము ఇస్రాయలు కాదు కేవలం నీ మతం కాదు సర్వమానవాళి సర్వమానవ ఏక శరీరం ఒక్క శరీరంగా మనుషులందరినీ మార్చే ఉద్యమం ఆ ఉద్యమాన్ని ఆయన తెర తీశాడు ఆ ఉద్యమానికి తెర తీసే క్రమంలో కొన్ని గురుగులుంటాయి కొన్ని గోధుమలుంటాయి వింటున్నవారు ఆయన ఆయన మొదలుపెట్టినటువంటి ఉద్యమమును గురించి ప్రకటించగా విన్నారు ఇక్కడ ప్రాంగంలో కూర్చున్న వారు మైకుల ద్వారా వింటున్నవారు లైవ్ ద్వారా చూస్తున్నవారు ఆ ఉద్యమంలో భాగం అవ్వాలనుకుంటున్నారా నిజమైన మనుష్యత వైపుకు నిజమైన దేవుడు ఒప్పుకునే మనుష్య జీవన విధానం వైపుకు రావాలనుకుంటున్నారా మీ ఎదురుగా నేను చూపించే ఒకే ఒక్క ఉదాహరణ ప్రభు అయిన యేసు క్రీస్తు ఆయనలో పాపం దోషం బలహీనత కనిపించదు భూమి ఆకాశములను సృజించిన వాడైనప్పటికీ సాధారణమైన మనిషిగా న్యాయమును జరిగించటానికి కనికరమును ప్రేమించటానికి దీన మనస్సు కలిగి యహోవా ఎదుట జీవించటానికి మన ముందుకు సాధారణమైన మనిషిగా వచ్చాడు ఆయనే ఏమని చెప్తున్నాడు అనంటే అందరినీ పిలవండి అందరినీ కనబడేవారందరినీ పెండ్లి విందుకు పిలవండి వాళ్ళు వెళ్ళి చెడ్డవారేమి మంచి వారేమి తమకు కనబడిన వారు అందరినీ పోగు చేసిరి గనుక విందుకు వచ్చిన వారితో ఆ పెండ్లి నిండెను రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకొనని ఒకరిని చూచి స్నేహితుడా అని పిలుస్తున్నాడు ఇది రాజు పని నీ పని కాదు ఈరోజు క్రైస్తవుల్లో చాలామంది రాజులవ్వాలని చూస్తున్నారు ఖబర్దార్ నువ్వు రాజువు కాదు నువ్వు మనిషివి నువ్వు సాధారణమైన మనిషివి నువ్వు ప్రకటించినటువంటి నీ విశ్వాసంలోనికి నువ్వు ప్రకటించినటువంటి నీ మత శాఖ పరిధిలోనికి ప్రజలు రాలేదని చెప్పి ఆ పెండ్లి దుస్తులేవి అని అడిగే హక్కు నీకు లేదు నువ్వు పిలవాలి అందరినీ పిలవాలి నీ నగరం కోసం పిలవాలి మధ్యస్థగా నిలబడి పిలవాలి నీ శాటిలైట్ సిటీని పిలవాలి రాజమండ్రిని పిలవాలి హైదరాబాదుని పిలవాలి జంగారెడ్డిగూడెంను పిలవాలి విశాఖపట్నం పిలవాలి అన్ని నగరాలను పిలవాలి పిలవడమే నీ పని వచ్చిన వారు దేవునికి అర్హులా కాదా చూసుకుండేది ఆయన పని ఆయన అడుగుతాడు ఆయన వాళ్ళనే కాదు నిన్ను కూడా అడుగుతాడు ఏమేసుకున్నావు నువ్వు అని ఓ అందరినీ పిలిచావు మరి నీ వస్త్రాలేవి అని కూడా అడుగుతాడు ఈ ఒక్క మాటను విని వినండి నేను ముగిస్తాను ఏ ఒక్కడూ లేడు ఏ ఒక్కడూ లేడు లిపిర్ యథాస్తే నైకోపి ధార్మికో జన తీశ్వర జానీ మానవ కి నాస్తి విమాగగామిన సర్వే సర్వే దుష్కర్మకారిణ ఏకో జనోపి నో తెం సాధు కర్మ కరోతిల్కి రాసిన పత్రిక ఎనిమిది సరివా రోమిల్కి రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం సారీ మూడవ అధ్యాయం పది పదకొండు పన్నెండు ఏ ఒక్కడు లేడు నీతిమంతుడు ఒక్కడు లేడు నువ్వు కూడా కాదు నీ నీతి నీ స్టాండర్డ్స్కు సరిపోతుంది అక్కడ పెట్టుకో ప్రతొక్కడిని వెళ్ళి ఆడి నీతి మార్చడం కోసం నువ్వు గొప్ప అని వారు తక్కువ అని చూపించే ప్రయత్నం చేయకు అది మతం రాజ్యం ఏం చెప్తుందో తెలుసా కలుపు పిలువు స్త్రీల కోసం నిలబడు పిల్లల కోసం నిలబడు బలహీనుల కోసం నిలబడు బడుగు బలహీన వర్గాల కోసం నిలబడు మతం కోసం కాదు నీ ప్రజలను కట్టు అందరినీ పిలువు ఆడి దగ్గర వస్త్రం ఉందా లేదా వస్త్రం ఇవ్వడం కోసం ప్రయత్నం చేయి వీలైతే పెద్దన్న వ్యవహారం వద్దు తండ్రి వ్యవహారం ఈ రాత్రి సువార్త చెప్పేవారికి రాజ్య సువార్త ఎలాగూ చెప్పాం మనలో మనం నేర్చుకోవాల్సినటువంటి రాజ్య సువార్తకు సంబంధించిన విలువలు సాటి మనిషిని సాటి విశ్వాసి అని మాత్రమే కాదు సాటి మనిషిని గౌరవించటం సాటి మనిషిని ప్రేమించటం ఇదే దేవుని రాజ్యం ఈ దేవుని రాజ్య స్థాపనలో మనందరము ఐక్యపడాలి మనందరం కలిసికట్టుగా పనిచేయాలి ప్రేమతో ఈ రాజ్యాన్ని కట్టాలి ఎందుకు అనంటే రాజ్యం నీది తర్వాత రాజ్యము ఇప్పుడేగా చెప్పారు ఎందుకనగా రాజ్యం శక్తి శక్తి రాజ్యం ఆయింది మంది కాదు శక్తి ఆయందే మంది కాదు మరియు మహిమ ద క్లోరీ ఆఫ్ హిస్ స్టోరీ ఈజ్ ఆర్ ఇట్ బిలాంగ్స్ టు హిమ్ ఆయింది మహిమ మధ్యలో మనం తుమ్మితే ఊడిపోయే ముక్కు వీలైతే ఆయనకు కోఆపరేట్ చేద్దాం లేకపోతే ఆయన పీకినప్పుడు మనల్ని కూడా పీకుతాడు గురుగులతో పాటి అంటే గోధుమలు అనుకుంటూ మనం ఉన్నాం కదా మనల్ని కూడా పీకుతాడు జాగ్రత్త పడాలి లెట్స్ బావా హెచ్ ఉంచుకుంటే ప్రార్థించుకుందాం నేను అనుకున్నాను ఎవరైనా ఆవులు ఇస్తారేమో ఆపేద్దామని మీరు ఎవరు ఆహ్లించలేదు దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే మీరు కథలు బాగా వింటారు కంటిన్యూనా పర్లేదు ఎక్కువ చేస్తే కొడతారు తలొంచుకోండి తలొంచుకోండి ప్రార్థిద్దాం ప్రభు వైపుకు చూద్దాం దేవుని రాజ్యం గురించి మీ రోజు ఈరోజు విన్నారు మతం గురించి మతంలో ఉన్న అనేకమైనటువంటి అంశాలు మీకు ఎలాగో తెలుసు కానీ దేవుని రాజ్యం సాటి మనిషి పట్ల సహృదయం సాటి మనిషితో సహోదర భావం మన పాటలు అందుకే మన పనులు అందుకే మన ప్రేమ అందుకే ఈ ప్రాంతంలో ఈ నల్లట్ట పుస్తకాన్ని మోసుకుని వచ్చిన వారు బడుల ద్వారా ఆసుపత్రుల ద్వారా అదే చేశారు అందుకే మీరందరూ ఈరోజు దేవుని రాజ్యంలో భాగం నేను చచ్చిపోయి ఎక్కడికో వెళ్తాను అన్న సువార్త కాదు మీ తల్లిదండ్రులు విన్నది నువ్వు మనిషివి దేవుని స్వరూపం దేవుని పోలికలో ఉన్నావు ఇది దేవుని ఆలయ నిర్మాణం ఆ నిర్మాణంలో నీ భాగం ఏంటి అని అడుగుతున్నారు ఈరోజు రాత్రి ఒక నిర్ణయం చేసుకుని వెళ్ళదు ఊరికెళ్ళద్దు ఊరికే వెళ్ళకపో అలాగే ఈరోజు రాత్రి ఆ ఛత్తీస్గఢ్ కోసం ప్రార్థన చేయకుండా ఆ ఛత్తీస్గఢ్లో నలిగిపోతున్నటువంటి నీ సహోదరుల కోసం ప్రార్థన చేయకుండా వారి కోసం పరితపించకుండా వారి కోసం ఆశీర్వాద వచనాలు పలకకుండా నువ్వు నిద్రపోకు ఈరోజు రాత్రి ప్రభువు నీ మాటలు వింటాడు అబ్రహాము చేసిన మధ్యస్థ ప్రార్థన నలభై మంది ఉంటే అలా జరుస్తావా ప్రభువా అని చేయలేవా నువ్వు చెయ్యి ఈరోజు రాత్రి ప్రభు వింటాడు కృపగలిగిన తండ్రి మా మధ్యలోనికి నీ వాక్యము ద్వారా మమ్మను ప్రోత్సహించి మమ్మను బలపరచి మాకు కావలసినటువంటి పోషణనిచ్చి ప్రభ్వా ఈ రాత్రి ఏ ఒక్కరిని ఖాళీ చేతులతో పంపక ఖాళీ హృదయంతో పంపక నీ మనస్సు నెరిగిన నీ రాజ్యమును అనుభవించే నగరములు కాదు మా మానవ నిర్మిత నగరములు కాదు ఒకరోజు నువ్వు నిర్మిస్తున్నటువంటి నగరం పరిశుద్ధ పట్టణం మేమెక్కడికో వెళ్ళేది కాదు దిగి రాబోయే పరిశుద్ధ పట్టణం ఆ నూతన ఎరుషులేము కొరకు వేచి చూడటానికి మా ప్రయాణమని గమనించి ఆ పరిశుద్ధ పట్టణములోనికి ప్రవేశించటానికి మమ్మును మేము ఆ విందులోనికి పాల్గొనటానికి మమ్మును మేము సిద్ధపరచుకొనట్లు మా వస్త్రములను మేము శుభ్రపరచుకున్నట్లు సహాయం చేయమని ముందున్న కార్యక్రమమును మీ చేతులకు అప్పచెప్పుకుంటూ చిన్న ప్రార్థన ఏసునామను అడిగి వేడుకుంటున్నాను తండ్రి ఆమెన్